ప్రజలందరికీ, ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, మా సోదరిమణులకు, సోదరులకు, వేదిక పైన ఈరోజు పనుల జాతరలో భాగంగా పనుల జాతర 2025 కార్యక్రమంలో భాగంగా ఈరోజు నాతో పాటుగా వేలేరు మండలంలోని 6 గ్రామాలలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలలో భాగస్వాములైన అధికారులందరికీ, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వేలేరు మండలంలోని 6 గ్రామాలలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభోత్సవం చేసుకోవడం కానీ, లేదా అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసుకోవడం కానీ జరిగింది. నేను ఉదయం నుండి మన పీచర, మల్లికుదుర్ల, సొడసిపల్లి, పీచర, శాలపల్లి, లోక్యతండ, వేలేరు 6 గ్రామాల కార్యక్రమాలలో మనం పాల్గొన్నాం. అంతటా కూడా అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్లకు శంకుస్థాపనలు కానీ, అంగన్వాడీలకు శంకుస్థాపనలు కానీ, ఇందిరమ్మ ఇళ్ల పరిశీలన కానీ, లేదా బీటీ రోడ్ల ప్రారంభోత్సవం కానీ చేసుకోవడం జరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మనము రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత పల్లెల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరుగుతున్నది. ఈ సంవత్సరంన్నర కాలంలో మన నియోజకవర్గంలో దాదాపు 10 కోట్ల రూపాయలతోని 10 కోట్ల స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ SDF తోని గ్రామాలలో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మంచినీటి పథకాలు కానీ, లేదా స్కూళ్ళకు సంబంధించిన రిపేర్స్ కానీ చేపట్టడం జరిగింది. ఆ తర్వాత ఈజీఎస్ కింద, ఈజీఎస్ మెటీరియల్ కాంపోనెంట్ కింద మన నియోజకవర్గంలో 10 కోట్ల రూపాయలతోని సీసీ రోడ్లు, అదేవిధంగా డ్రైన్లు కట్టుకున్నాం. ఇప్పుడు మళ్ళా మనకు అదనంగా మన నియోజకవర్గానికి పంచాయతీరాజ్ నుండి మన నియోజకవర్గంలోని ఎస్సీ కాలనీలలో సీసీ రోడ్లు, డ్రైన్లను నిర్మాణం చేయడానికి 14 కోట్ల రూపాయలు వచ్చాయి. ఆ 14 కోట్ల రూపాయలతోని ఇవాళ మనము ఈరోజు వేలేరు ఎస్సీ కాలనీలో కానీ, పీచర ఎస్సీ కాలనీలో కానీ, మల్లికుదుర్ల ఎస్సీ కాలనీలో కానీ, అన్ని ఎస్సీ కాలనీలో కూడా సీసీ రోడ్ల నిర్మాణానికి మనము ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇది కాకుండా మన నియోజకవర్గానికి ప్రత్యేకంగా మన వేలేరు మండలానికి సంబంధించి ఇంతకుముందు పంచాయతీరాజ్ నుంచి మండల ఎంపీడీఓ ఆఫీస్ నిర్మాణం కొరకు 1,50,00,000 వచ్చింది. మళ్ళీ అదే 4 రోజుల కింద మళ్ళీ దాన్ని రిపీట్ చేస్తూ ఇక్కడ ఎంపీడీఓ కార్యాలయ నిర్మాణానికి 1,50,00,000 వచ్చింది. కానీ 1,50,00,000 రూపాయలు మన ఎంపీడీఓ ఆఫీస్కు సరిపోదు. కనీసం 4 కోట్ల నుంచి 5 కోట్లు అయితేనే ఒక మంచి భవనం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను మళ్ళీ దాన్ని సవరించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. దానితో పాటుగా తహసీల్దార్ కార్యాలయం కూడా నిర్మాణం చేయాలని అనుకుంటున్నాం. అది కూడా త్వరలోనే మంజూరు వస్తుంది. అంతేకాకుండా నేను ఎన్నికల సందర్భంలో మీకు ఒక మాట ఇచ్చాను. గండి రామారం నుండి మన వేలేరు మండలానికి సాగునీరు అందించే బాధ్యత నాది. గోదావరి జలాలు తీసుకువచ్చి మీ పంట పొలాల్లో పంటలు పండిస్తామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే గండి రామారానికి సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషన్ ఎత్తిపోతల పథకం యొక్క పనులు వేగంగా జరుగుతున్నాయి. దాదాపుగా పైప్ లైన్ వర్క్ పూర్తిగా వచ్చింది. ఇప్పుడు గండి రామారం రిజర్వాయర్ దగ్గర పంప్ హౌస్ నిర్మాణం జరుగుతున్నది. పంప్ హౌస్ నిర్మాణం జరిగి మోటార్లు పెడితే ఆ మోటార్లను ఆన్ చేస్తే మన పొలాలకు, మన గ్రామాలకు, మన కుంటలకు, మన చెరువులకు సాగునీరు వచ్చే అవకాశం ఉంటుంది. బహుశా వచ్చే 2-3 నెలల్లో ఆ పనులను పూర్తి చేసి యాసంగికి మీకు గోదావరి నీళ్ళు అందించే ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా. ఇక ఇప్పుడు మాట్లాడతారు కొంతమంది, ఏమా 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 సమయం మాకు కూడా కావాలి కదా. 15 సంవత్సరాలు మంచిగా ఎంజాయ్ చేస్తారు, తాగితిరి, తింటిరి, ఎగిరితిరి, దునికితిరి, డ్యాన్సులు చేస్తారు, అన్నీ చేస్తారు. మేము అట్లా చేస్తానమా? అన్ని రకాల అవినీతికి పాల్పడుతురి, అక్రమాలకు పాల్పడుతురి, పనులు అమ్ముకుంటురి, పథకాలు అమ్ముకుంటురి, పదవులు అమ్ముకుంటురి. ఎక్కడైనా కడియం శ్రీహరి ఎవరికైనా ఒక పని అమ్ముకున్నాడా, ఒక పదవి అమ్ముకున్నాడా, ఒక పదవి అమ్ముకున్నాడా, ఒక్క రూపాయి ఎవరి దగ్గర లంచం తీసుకున్నట్టుగా ఎవరైనా మీకు చెప్తారా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కడియం శ్రీహరి అంటే అభివృద్ధి, కడియం శ్రీహరి అంటే నీతి నిజాయితీగా పనిచేయడమే నాకు తెలుసు. దయచేసి మీ అందరినీ కూడా కోరుతున్నా, పనిచేసే ఎమ్మెల్యేను ఉన్నప్పుడు, పనిచేసే ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడు మన గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. పనిచేసే ఎమ్మెల్యే ఉన్నప్పుడు మన నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. ఎవరికో ఆ రోజు తెలిసి తెలియక ఓటేసి తర్వాత నెత్తి బాదుకుంటే వచ్చేది ఏమి లేదు. కాబట్టి మనం ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరి అయిన వ్యక్తిని కనుక ఎన్నుకుంటే మన గ్రామాలు బాగుపడతాయి, మన నియోజకవర్గం బాగుపడుతుంది, మన రాష్ట్రం బాగుపడుతుంది. నాకు వేరే వ్యాపకాలు లేవు, నాకు వ్యవసాయం లేదు, నాకు వ్యాపారం లేదు. నా ముగ్గురు బిడ్డల పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళు హాయిగా సంసారాలు చేసుకుంటున్నారు. ఒక బిడ్డను మీరు ఎంపీ చేసి మీ ఆశీర్వాదంతో ఒక బిడ్డ ఎంపీ కూడా అయిపోయింది. నాకేం పని లేదు, నాకున్న పని ఎంత?
నాకున్న పనంతా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలి, ఏ మండలంలో ఏ గ్రామంలో ఏ పని చేపట్టాలి, ప్రజల సమస్యలు ఏ రకంగా పరిష్కరించాలి, వాళ్ళ సంక్షేమాన్ని ఏ రకంగా కాపాడాలనే ఒకే ఒక్క ఆలోచన తప్ప నాకు వేరే ఆలోచన లేదు, వేరే పని కూడా లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నాకు ఇక్కడికి రాగానే ఒక విషయం గుర్తుకొచ్చింది. ఇక్కడున్న మా ఎస్సీ పెద్దలందరినీ కూడా ఒక మాట అడగదలుచుకున్నాను నేను. ఆనాడు మీరందరూ నా దగ్గరికి వచ్చారు, మాకు వేలేరు మండల కేంద్రంలో ఎస్సీ కాలనీలో మాకు కమ్యూనిటీ హాల్ లేదని చెప్పారు. ఎక్కడ కడతారని అడిగారు. మర్రి చెట్టు కిందనే, ఆ మర్రి చెట్టు కింద ఆ మర్రి చెట్టు మూల దగ్గర ఒక పాత కమ్యూనిటీ హాల్ ఏదో ఉంది, దాన్ని తీసేస్తాం, మేము కొత్త కమ్యూనిటీ హాల్ కట్టుకుంటామంటే ఎవరికి ఇవ్వకుండా నేను వేలేరు ఎస్సీ కాలనీ కొరకు 20 లక్షల రూపాయలు ఇచ్చిన. కానీ ఆ 20 లక్షల రూపాయలు మీరు ఆ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసుకోలేదు. మరి పెద్దలు ఎవరైనా ఉంటే ఇప్పటికైనా ఇది మండల కేంద్రం, ఎస్సీలు ఎక్కువగా ఉన్నారు. ఆ పాత కమ్యూనిటీ హాల్ చూస్తే నాకే బాధ అనిపిస్తుంది. మరి మీరు ఎవరైనా ముందుకొచ్చి ఇప్పటికైనా మేము కమ్యూనిటీ హాల్ కట్టుకుంటాం, మాకు ఎస్సీ కాలనీకి అవసరం ఉన్నది అని కనుక మీరు ముందుకు వచ్చి పనిచేసుకుంటానంటే నేను మళ్ళీ కూడా మీకు వేలేరుకు ఎస్సీ కమ్యూనిటీ హాల్ మంజూరు ఇస్తారని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దయచేసి పనిలో అందరం భాగస్వాములు అయిదాం, అభివృద్ధిలో అందరం భాగస్వాములు అయిదాం. ఇంతకుముందు ఒక తమ్ముడు వచ్చిండు, లోకే తండకు రమ్మన్నాడు. నేను లోకే తండకే పోయొచ్చిన. ఇవాళ లోకే తండకు 4 వైపుల రోడ్లు ఉన్నాయి. ఒకటి పీచర స్కూల్ నుంచి లోకే తండకు రోడ్డు ఉన్నది, ఒకటి శాలపల్లి నుంచి లోకే తండకు రోడ్డు ఉన్నది, ఇంకోటి వేలేరు నుంచి చర్చి దగ్గర నుంచి చక్కగా లోకే తండకు రోడ్డు ఉన్నది. మళ్ళీ లోకే తండ నుంచి పీసర బీటీ రోడ్డుకు కనెక్ట్ అయ్యడానికి కట్ట మీదకి వెళ్ళి కూడా ఒక రోడ్డు వేసినాం, అది పూర్తి కాలేదు. ఏ ఊరికి కూడా 4 వైపుల రోడ్లు లేవు, లోకే తండకు మాత్రము 4 వైపుల రోడ్లు ఉన్నాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే ఆ రకంగా మనం అభివృద్ధి చేసుకోవాలి, తప్పేం లేదు. ప్రతి గ్రామాన్ని, ప్రతి తండను, ప్రతి పల్లెను కూడా మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. నేను వేలేరు మండల ప్రజలకు, గ్రామ ప్రజలను ఒకే ఒక విషయాన్ని కోరుతున్నాను. ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే రాజకీయాలు, ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరం కలిసి మన గ్రామాలను, మన మండలాన్ని, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని, మీ అందరి సహకారం, మీ అందరి ఆశీర్వాదం ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉండాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.